హలో హాయ్ అందరికీ, welcome to my channel. ఈ వీడియోలో తెలంగాణ స్టైల్ గారెలు అనేది ఎలా చేయాలో చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తానండి. దీంట్లో నేను రెండు విధాలుగా చూపిస్తున్నా. ఒకటి పచ్చిమిర్చితోని, ఒక ఒకటి కారం పొడితోని చూపిస్తున్నా. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. దీనికి కావాల్సినవి బియ్యం. ఇది బియ్యంని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత దీన్ని ఇలా మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా నీట్గా మెత్తగా పిండి అనేది పట్టించుకోవాలి. ఇలా పట్టించిన పిండిని ఒకసారి నీట్గా జల్లెడతోని జల్లించుకోవాలి. దీనికోసం మనకు కావలసినవి ఉల్లాకు మరియు పల్లీలు, కరివేపాకు. ఇవి నాలుగు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుంది. ఫస్ట్ కడాయి పెట్టి అది కొంచెం హీట్ అయిన తర్వాత పల్లీలు అనేది యాడ్ చేయాలి. ఈ పల్లీలని కొంచెం మంచిగా దోరగా వేయించుకోవాలి, మరీ ఎక్కువ మాడనివ్వద్దు. ఇలా మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించిన పల్లీలని తీసి సపరేట్గా ఇలా మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా పొట్టు అనేది తీసి ఇలా నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీనికోసం పచ్చిమిర్చి మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ గిన్నెలో యాడ్ చేసి దీంట్లోకి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసి మిక్సీ చేసి పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ మనం పిండి కలుపు వీడియో చూద్దాం. దీనికోసం పిండిలో మనం ముందుగానే పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు అనేది యాడ్ చేయాలి. అవి యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కట్ చేసిన ఉల్లాకులు అనేది యాడ్ చేస్తున్నా. ఉల్లాకులు యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి మనం నీట్గా కడిగి పెట్టుకున్న కరివేపాకు అనేది యాడ్ చేయాలి. ఇది కరివేపాకు కూడా యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి మనం ముందుగానే కట్ చేసి ఇలా వాటర్లో యాడ్ చేసుకొని నీట్గా కడిగి కొత్తిమీర అనేది యాడ్ చేయాలి. ఇవి నాలుగు యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి రెండు స్పూన్ల జీలకర్ర అనేది యాడ్ చేస్తున్నా. జీలకర్ర యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుంది. దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నా. ఇందులోకి రెండు స్పూన్ల కారపొడి అనేది యాడ్ చేస్తున్నా. నేను టూ కేజెస్కి రెండు స్పూన్ల కారం అనేది తీసుకుంటున్నా. ఇది యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నా. ఇవి మొత్తం యాడ్ చేసిన తర్వాత వాటర్ యాడ్ చేయకుండా ఇలా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇది ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా పిండి అనేది కలుపుకోవాలి. మొత్తం వాటర్ అనేది ఒక్కసారి యాడ్ చేయడం వల్ల పిండి అనేది చాలా లూజ్గా వచ్చి రౌండ్స్ చేసేటప్పుడు రాదు కాబట్టి ఇలా నీట్గా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక పిండి కలిపే విధానం చూద్దాం. దీంట్లోకి జీలకర్ర అనేది యాడ్ చేస్తున్నాం. జీలకర్ర వేసిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లాకులు ఉల్లాకులు యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కరివేపాకు కరివేపాకు యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అనేది కూడా యాడ్ చేస్తున్నా. ఇది కూడా యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడు పల్లీలు అనేది యాడ్ చేస్తున్నా. కేజీకి ఒక గుప్పెడు పల్లీలు అనేది యాడ్ చేస్తున్నా నేను. దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఇందులోకి మనం ముందుగానే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అనేది కొంచెం యాడ్ చేస్తున్నా. మరీ ఎక్కువ వేయొద్దు, కారం అవుతుంది. ఇది యాడ్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్, ఇది మొత్తం ఒకసారి వాటర్ పోయకుండా నీట్గా కలిపి దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి అనేది నీట్గా రౌండ్గా కలిపి పెట్టుకోవాలి. ఇది కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేయడం వల్ల పిండి లూజ్గా అవ్వకుండా ఉంటుంది. ఇలా మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా కొంచెం కొంచెం పిండి అనేది కలుపుకుంటూ ఒక రౌండ్ సర్కిల్ వచ్చేలాగా మొత్తం పిండి అనేది మంచిగా కలపాలి. ఇలా పిండి అనేది మొత్తం నీట్గా ఒక రౌండ్ ముద్దలాగా మంచిగా నీట్గా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది కలిపి పక్కన పెట్టిన తర్వాత మనము ఒక కడాయి పెట్టి దాంట్లోకి మనకు కావాల్సినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్ యాడ్ చేసి అది హీట్ అయ్యేలోపు మనం చిన్న చిన్న బాల్స్ అనేది తీసుకుంటూ మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ బాల్స్ తీసుకొని ఇలా గారెల మిషన్లో ఇలా మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా నీట్గా ఒత్తి ఇలా ఒక కాటన్ క్లాత్ అనేది పెట్టి దాని మీద ఈ గారెలు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా పేలంలో యాడ్ చేయకుండా ఇలా వేయడం వల్ల ఏమైనా వాటర్ ఉంటే కాటన్ క్లాత్ అనేది గుంజుకోవడం జరుగుతుంది. ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేయడం కోసం ఒక చిన్న రౌండ్ బాల్ వేసి అందులో వేస్తే బాల్ కొంచెం వెంటనే పైకి వస్తే ఆయిల్ ఆగిందని అర్థం. దీంట్లోకి మనం ముందుగానే చేసి పెట్టుకున్న గారెలు అనేది ఒకదాని తర్వాత ఒకటి ఇలా ఆయిల్లో యాడ్ చేయాలి. ఇవి మనం ఎంత ఆయిల్ తీసుకున్నామో దానికి సరిపోయేలాగా ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ ఉంటే ఎక్కువ, తక్కువ ఉంటే తక్కువ. ఇలా మధ్య మధ్యలో ఒకసారి ఒక సైడ్ కాలింది కదా, ఇంకొక సైడ్ టర్న్ చేసుకుంటూ మొత్తం అన్నీ ఫ్రై అయ్యేలాగా ఇలా చేయాలి. ఇది కొంచెం ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టాలి. ఇలా ఏమైనా ఆయిల్ ఉంటే ఇది మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా సైడ్కి వెళ్ళిపోతుంది ఆయిల్ అంతా. Thank you for watching. Same ప్రాసెస్లోనే ఆ పిండి కూడా వేసుకోవాలి. Thank you.